హైదరాబాద్లో ఏ మెట్రో స్టేషన్ దగ్గర చూసుకున్నా పోలీసు వాళ్ళే ఉన్నారు. ఎందుకు నిరుద్యోగులు అంటే ఈ ప్రభుత్వానికి ఇంత భయం పట్టుకున్నది? ఇదే నిరుద్యోగుల ఓట్లతోటి, ఇదే నిరుద్యోగుల దయాదాక్షిణ్యాలతోటి గెలిచినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా అదే నిరుద్యోగులను చూస్తే వణుకుతుంది. రేవంత్ రెడ్డికి లాగులు తడుస్తున్నట్టు కనపడతా ఉంది. రేవంత్ రెడ్డికి కానీ ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు కానీ Congress party నాయకులకు లాగులు తడుస్తున్నాయి. ఈ బల్మూరి వెంకటికి కావచ్చు, వీళ్ళందరికీ కావచ్చు. దేనికి అంత భయం దేనికైతా ఉంది? వాళ్ళు ఏం తప్పు చేసిరు? వాళ్ళు సామరస్యంగా ముట్టడికి పిలుపునిచ్చిరు, పోయి ఒక వినతి పత్రం ఇచ్చొస్తారాడ. అంతకుమించి ఇంకొకటి చేసేది ఏముంటుంది? వాళ్ళు పోతే వాళ్ళని ఎక్కడికక్కడ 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 నిర్బంధం చేస్తూ ఉన్నారు. ఒకసారి మీకు ఇవి చూపిస్తా ఉన్నా చూడండి మిత్రులారా, ఎంత దుర్మార్గం అంటే టీజీపీఎస్సీ దగ్గర టీజీ టీజీపీఎస్సీ దగ్గర అదే టీఎస్పీఎస్సీ దగ్గర ఎంతమంది పోలీసులు ఉన్నారు చూడు. ఇది ఇందిరమ్మ రాజ్యమా? ఇది ప్రజాపాలన? ఇది పోలీసుల రాజ్యమా? కాకీల రాజ్యమా? ఇది నిర్బంధాలు, ఎక్కడికక్కడ నిర్బంధాలు చేయడం. కాంగ్రెస్ అంటేనే ఇలాంటి పాలన ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ చూడండి, ఎంతమంది పోలీసులు, వందల సంఖ్యలో పోలీసులు టీఎస్పీఎస్సీ దగ్గర ఉన్నారు. ఇక ఇది ఇక్కడ ఎట్లయితే ఇగో మెట్రో స్టేషన్ దగ్గర, ఇది దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఎక్కడైతే నిరుద్యోగులు కనపడతారో వాళ్ళు దొరకని దొరక తీసుకుపోయి లోపలేసేటువంటి కార్యక్రమం. ఇది ఇక్కడ చూడు, ఇంకా దిల్సుఖ్నగర్లో వీళ్ళందరూ దేనికి ఉన్నారు? ఇగో మునుగోడులో ఎవరైనా నిరుద్యోగులు బయటకు వెళ్తారో వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపల పెట్టుడు. నిరుద్యోగులను ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరుద్యోగులను కట్టడి చేసేటువంటి ప్రయత్నం. దుర్మార్గం ఇది, నీచం ఇది రేవంత్ రెడ్డి సర్కార్. ఇది రేవంత్ రెడ్డి సర్కారులో ఎవరు కూడా ఆందోళన చేయొద్దు. ఆయన మాట్లాడగామన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడే కదా. ఆ బయట కూడా మీకు చూపిస్తా ఒకసారి. ఇక చూడు నిరుద్యోగులు ఎక్కడికక్కడ.
రేవంత్ రెడ్డి గారు ఈ ఉక్కుపాదాలు మోపడం నిరుద్యోగుల పైన అనేటటువంటిది చాలా దుర్మార్గమైన దుశ్చర్య. కేవలం కేసీఆర్ ఆనాడు కూడా మేము గ్రూప్ టూ పోస్ట్ పోన్ అని కానీ, పేపర్ లీకేజీలు అయినప్పుడు కానీ, ఏ ఉద్యమాలు చేసినా నిరుద్యోగులు చేసినటువంటి ఉద్యమాలకు మమ్మల్ని అణచలేదు, మా పైన మెడపైన కత్తి పెట్టి మమ్మల్ని గొంతుకోయలేదు. మేము నిరుద్యోగుల ప్రభుత్వం అని ఈరోజు మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదు. మాకు కనీసం ఒక పోస్టులు పెంచు, ఒక ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయనందుకు వస్తున్నందుకు టీజీపీఎస్సీ దగ్గరకు వచ్చి ఒక వినతి పత్రం ఇస్తున్నందుకు నువ్వు బారికేడ్లు పెట్టుకొని మెట్రోలు బంద్ చేపి మెట్రోల దగ్గర బందోబస్తులు పెట్టుకుంటూ ఇవన్నీ చేయడం అనేటువంటి దుశ్చర్య. బడంగ్పేటలో విద్యార్థుల్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? లైబ్రరీ చుట్టూ ఒక కాకీల వలయం ఎందుకు పెట్టిర్రు? ఇది మంచిది కాదు. ఖచ్చితంగా ఇది ఎంత దుశ్చర్య అంటే అంత దుర్మార్గమైనటువంటి చర్య. నిరుద్యోగుల పైన మీరు ఉక్కుపాదం అనేటటువంటిది. బల్మూరి వెంకట్ గారు మీకు ఇస్తున్న ఇన్పుట్లు ఎవరు? మరి మీరు revanth reddy అన్నకి ఏమి ఇస్తున్నారో? revanth reddy అన్న ప్రభుత్వాన్ని ఇవాళ కూల్చదలుచుకున్నావా ఏందో మరి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా దీన్ని అయితే మేము ఖండిస్తున్నాం. మీరు పన్నెండు గంటల వరకు ఎమ్మెల్సీలకు జాయిన్ చేసుకోవడానికి టైం ఉంటుందన్న, కనీసం మమ్మల్ని వాళ్ళని జాయిన్ చేసుకున్నాక ఐదు నిమిషాల తర్వాత పిలిచినా మా సమస్యలు చెప్పుకునేటోళ్ళంగా తెల్లారి అందరం నీకు కూడా పాలాభిషేకాలు చేసేటోళ్ళంగా ఈరోజు పొద్దున్నే పొద్దున్నే వచ్చిన పాల ప్యాకెట్లన్నీ మేమే కొనుక్కునేటోళ్ళం అన్న. ఇది కాంగ్రెస్ వాళ్ళు మీరు ఇట్లా చేయడం మంచిది కాదు, దీన్ని ఖండించాలి. మీడియా మిత్రులారా, దీన్ని మీరు అందరూ వచ్చేసి అన్ని లైబ్రరీలలోకి వెళ్ళి మీరు నిరుద్యోగులు తీసుకొచ్చేటట్టు సహకరించాలి.
ఇట్లా ఎక్కడోళ్ళు అక్కడ వాళ్ళని నిర్బంధం చేసి పేస్తున్న పరిస్థితి. ఇక చూడండి, బీఆర్ఎస్వి మునుగోడు నియోజకవర్గ అధ్యక్షుడు నలపరాజు రమేష్ అర్ధమరాత్రి అక్రమ అరెస్ట్ చేసిరంట. ఎక్కడికక్కడ వీళ్ళందరూ అరెస్ట్ చేయడు. మళ్ళీ ఇదే revanth reddy గారు ఏమన్నారే గతంలో, ఏమన్నాడు? మీరందరూ నిరభ్యంతరంగా పోవచ్చు, ధర్నాలు చేసుకోవచ్చు, మీరు ఏమంటారు దాన్ని నిరసన తెలుపుకోవచ్చు, ఇది మన పాలన, ఇది మన ప్రభుత్వము అని చెప్పేసి పొంగనాలు కొట్టిండు. ఇంకా చూడండి ఆ మాటలు కూడా ఒకసారి.
పాలకులం కాదు, మనం సేవకులము.
అగో
పాలన చేయడానికి, అధికారం చెలాయించడానికి, నిరంకుశత్వాన్ని అమలు చేయడానికి మేము ఇక్కడికి రాలేదు. మేము పాలకులము కాదు అధ్యక్ష, మేము సేవకులము. నాలుగు కోట్ల ప్రజలకు సేవ చేయడానికే మేము ఇక్కడికి వచ్చినాం. మీరు ఏ న్యాయబద్ధమైన సలహాలు సూచనలు ఇచ్చినా తప్పకుండా అనుమతిస్తాం. ఒకవేళ ఇక్కడ మీకు న్యాయం జరగలేదనుకుంటే మీరు నిరసన తెలపొచ్చు, ధర్నాలు చేయొచ్చు. ధర్నా చౌక్లో మా మిత్రులు ఆమరణ నిరాహార దీక్ష చేయొచ్చు. తప్పకుండా ధర్నా చౌక్ను తిరిగి వాళ్ళు వినియోగించుకొని ధర్నా చౌక్ను మళ్ళా ధర్నాలు చేయొచ్చు అని మళ్ళీ ముందుకు రావాలి. వాళ్ళలాగా నిషేధితపు ఆలోచనలు కానీ లేకపోతే ఫ్యూడల్ విధానాలు కానీ Congress party ఎప్పటికీ అమలు చేయదు. మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీకు, ఒక మంచి సాంప్రదాయానికి తెరలేపిన గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
అది
పాలకులం కాదు.
సో ఇట్లా ఆ రోజు ఏం మాట్లాడినాం అసెంబ్లీలో revanth reddy? నీతులు మామూలుగా చెప్పినావు నీతులు, ఇన్ని నీతులు చెప్పి ఇవాళ మరి ఇదే నిరుద్యోగులు వాళ్ళు స్వచ్ఛందంగా పోయి ఆందోళన చేద్దాము అని పోతుంటే వాళ్ళని ఎక్కడోళ్ళు అక్కడ నిర్బంధం, ఏడు కాడికి ఆపేసేటువంటి కార్యక్రమం. నిరుద్యోగులారా మీరు కూడా ఆ నెంబర్ ఉందా సార్? నెంబర్ చెప్పు. మీకు మీకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏడైతే పోలీసులు పహారా ఉన్నారో ఆ పోలీసులకు సంబంధించినటువంటి ఒక్క నిమిషం, పోలీసు సంబంధించినటువంటి వీడియోలను ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.